ప్రపంచ గిరిజన దినోత్సవం పురస్కరించుకుని సంగారెడ్డి జిల్లా కేంద్రంలోని జిల్లా ప్రజా పరిషత్ హాల్లో గిరిజన సంక్షేమ సంఘం ఆధ్వర్యంలో ప్రపంచ గిరిజన దినోత్సవ వేడుకలను ఘనంగా నిర్వహించారు...ఈ సమావేశంలో ముఖ్యఅతిథిగా S C, S T commission chairman Bakki Venkataiah, మాజీ మంత్రి వర్యులు పుష్పలీల, S C cent commission member Rambabu Naik పాల్గొన్నారు...ఈ సమావేశంలో నిర్వాహకులు గిరిజన సంక్షేమ సంఘం అధ్యక్షుడు జైపాల్ నాయక్, గిరిజన విద్యార్థి సంఘం అధ్యక్షుడు రాజేందర్ నాయక్, గిరిజన విద్యార్థి సంఘం జిల్లా ప్రధాన కార్యదర్శి పూల్ సింగ్ నాయక్, జిల్లా నాయకులు రాజు నాయక్, దినేష్ నాయక్, శివాజీ నాయక్, శ్రీకాంత్ నాయక్ తోపాటు విద్యార్థులు తదితరులు పాల్గొన్నారు.
ఉన్నా లేకున్నా కార్యక్రమం టైం వచ్చి కార్యక్రమాన్ని సక్సెస్ చేస్తే అందరూ బాగుంటారని చెప్పి తెలియజేస్తూ, మరి జయపాల్ నాయక్ ఒక పది సంవత్సరాల కింద వారిని కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. మరి.
అన్న బాగున్నానా? చాలా పరిచయం. అదే.
యువజన సంఘాల సమితి జిల్లా అధ్యక్షులు రాజేంద్ర నాయకులను కూడా వేదికపైకి రావాల్సిందిగా కోరుతా ఉన్నాం.
తార నామే రామ నామే కాబట్టి రామరాయ బాపు రామ తార నామే మచరే తార నామే మచరే రామ నామ బాపు రామారావు బాపు आज तांडो तांडो फरताय आज रामराव बापू देवळ बनाताय तांडो तांडो आज चैतन्य लाताय आज के वो रामराव बापू राज उन्हें राम नाम बापू बोला मुंडा परमाती होगा बापू राम बापू बोला मुंडा परमाती होगा बापू तार नामे मातरे राम राम बापू। जय महाराज जय महाराज जय बाबा पुन्हा जय महाराज जय महाराज जय महाराज जय बाबा पुन्हा जय महाराज जय महाराज जय महाराज जय बाबा पुन्हा जय महाराज जय महाराज जय महाराज जय बाबा पुन्हा जय महाराज जय महाराज जय महाराज राम पुन्हा जय महाराज जय महाराज जय महाराज राम पुन्हा जय महाराज राम पुन्हा जय महाराज।
గారికి గారికి మా డాక్టర్ హరి గారికి డాక్టర్ హరి గారికి అదేవిధంగా మా రాజు రాథోడ్ జెడ్పీటీసీ గారికి వారి బృందానికి పంపించారు. వారు కూడా సార్ సన్మానం చేసుకుని వచ్చారు. అదేవిధంగా మా వైద్యనాథ్ సార్ వైద్యనాథ్ సార్ గారికి రమేష్, రవి, సుభాష్ గారికి, మాజీ ఉప సర్పంచ్ గారికి.
మరి పుష్పలీలక్క మాట్లాడిన సబ్జెక్ట్ దగ్గర తక్కువ అయిపోయింది అని దగ్గర ఏం లేదు. నేను మీ అందరినీ కోరేది ఏంటంటే మన ఎస్సీ ఎస్టీ కమిషన్ ఏర్పడి దాదాపు పది నెలలు అవుతా ఉన్నది, మీకు తెలుసు మీ అందరికీ. మరి ఎక్కడ ఏ సమస్య పడ్డా తెలంగాణ ఏ మారుమూల పడ్డా మేమంతా కూడా మా ఐదుగురు సభ్యులు ఉంటారు మాకు, మా రాంబాబు నాయక్తో సహా మా లీలాదేవి కూడా మెంబర్ ఉన్నది మన ఆదిలాబాద్ నుంచి, ఇంకా ముగ్గురు ఐదుగురు మెంబర్లు ఉన్నాం మేము. ఏ సమస్య తెలంగాణ ఏ మూలకు పడ్డా పది క్షణం స్పందించుకుంటూ మేము ముందుకు పోతా ఉన్నాం. మరి మీ అందరి ఆశీస్సులు కావాలని చెప్పి నేను కోరుతా ఉన్నా. ఈరోజు మా గిరిజన దినోత్సవం సందర్భంగా మీ అందరికి కూడా మన సేవాలాలు ఏ విధంగా అయితే మన మన అందరినీ ఆరాధన ఆరాధించుకుంటామో నేను మీ అందరినీ కలిసేటువంటి అదృష్టం భాగ్యం కలిగినందుకు నేను చాలా సంతోషపడతా ఉన్నా. మరి మొన్న కూడా సూర్యాపేటలో ఒక అమ్మాయి మోడల్ స్కూల్ ఆత్మహత్య చేసుకుంటే మేము పోయి అక్కడ ఆత్మస్థైర్యం ధైర్యాన్ని నింపడం జరిగింది, మీరు చూసిన పేపర్లలో మీడియా ద్వారా. తర్వాత మరి మొన్ననే మరి శ్రీరాము శ్రీనివాస్ ఎస్ఐ గారు ఆత్మహత్య చేసుకుంటే అక్కడికి పోయి కూడా మరి ప్రభుత్వ ఉద్యోగం వాళ్ళ భార్యకి ఇవ్వాలని, ఆ కుటుంబానికి న్యాయం చేయాలని చెప్పి కూడా మేము మాట్లాడడం జరిగింది, మీరు చూసాం. తర్వాత ఈశ్వరమ్మ మరి ఒక ఆదివాసీ బిడ్డ, మరి ఆమెకు కొట్టి చాలా అన్యాయం జరిగింది. ఆమెకు ఆమెకు చాలా ఇబ్బందికరమైన వాతావరణం ఉంటే అక్కడ పోయి పరామర్శించి ఆమెకు ఒక ఇల్లు నేనే స్వయం కొబ్బరికాయ కొట్టి ప్రభుత్వ ఇందిరమ్మ ఇల్లు కూడా అక్కడ శాంక్షన్ చేయించి కొబ్బరికాయ కొట్టి పని స్టార్ట్ చేయించి వచ్చినాం, మీరు చూసాం. మరి మొన్న మొన్ననే షాద్నగర్లో ఒక దళిత మహిళపై అఘాయిత్యం జరిగితే మరి థర్డ్ డిగ్రీ ప్రయోగిస్తే మరి మేమంతా అక్కడ పోయి ఆ సిఐ రామరెడ్డిని ఇరవై నాలుగు గంటల సస్పెండ్ చేయాలని చెప్పి మా కమిషన్ మెంబర్లము, అట్లే మన ఎస్సీ కార్పొరేషన్ చైర్మన్ మన ప్రీతం గారు ఆయన కూడా మాతో నచ్చి ఇరవై నాలుగు గంటలు సస్పెండ్ చేయకపోతే బాగుండదని చెప్పి అక్కడికి వెళ్ళి జిల్లా మంత్రితో మాట్లాడినాం, మన వేం నరేందర్ రెడ్డి ప్రభుత్వ సలహాదారుతో మాట్లాడినాం. మరి ముఖ్యమంత్రి అమెరికా మెసేజ్ పంపించి ఇరవై నాలుగు గంటల ఒక సిఐని ఆరుగురు కానిస్టేబుల్లను ఇమీడియట్ సస్పెండ్ చేసిన సంఘటన మీరు చూసారు.
నేను ఏమంటున్నా అంటే మన ఎస్సీ ఎస్టీలకు, మన బంజారాలకు అందరికీ ఆదివాసులు ఎవరైనా సరే అరికాలు ముళ్ళు నాటితే ఒంటి గంట రాత్రి కూడా ఆ ముళ్ళు మా పళ్ళతో తీస్తామని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ, మరి మీకు అందరికీ కూడా నేను ఒకటే కోరుతా ఉన్నా, ఏ సమస్య పడ్డా మాకు చెప్పండి. మరి అన్నగారు చెప్పిండ్రు, మరి మన అన్న మన మంజు నాయక్ గారు మరి రూరల్ ఆఫ్ రిజర్వేషన్ గురించి మాట్లాడిండ్రు. అది కూడా మేము మాట్లాడి అది ఏంటి మరి ఏమున్నదో తెలుసుకొని తప్పకుండా నేను నోట్ చేసుకున్న అన్నగారు చెప్పింది. మరి అక్కడ ఇంతకుముందు సార్ కూడా మాట్లాడిండు. తప్పకుండా ఆ రిజర్వేషన్ ఏ విధంగా జరుగుతుందనేది చూసి తప్పకుండా మీకు న్యాయం చేస్తాము. ఆ రిజర్వేషన్ విషయంలో మరి ప్రమోషన్ రిజర్వేషన్ లో అడవి ప్రమోషన్ అంటే ఏ విధంగా ఉన్నదో దాన్ని కూడా సమీక్ష చేస్తామని చెప్పి నేను తెలియజేసుకుంటూ నేను మీ అందరూ ఒకటే.
ఎప్పుడు కూడా స్వార్థం కోసం ఆలోచించము. ఆ పదవి రావాలి, ఈ పదవి రావాలని కాదు. మనం ఈ రోజు ఈ గిరిజన దినోత్సవాన్ని జరపకపోతే గిరిజన జాతి కనుమరుగైపోతుందనే విషయాన్ని గుర్తు చేసి ఈ రోజు పెద్దవాళ్ళను, పెద్ద పెద్ద వాళ్ళను పిలిపించి సమస్యలను వారి దృష్టికి తీసుకోబోతున్నాం. అందుచేత ప్రతి వారు ఏదైనా మన సమావేశం ఉందంటే వాళ్ళే తీస్మార్కాలు, వాళ్ళే గొప్ప వాళ్ళు అని అనుకోకుండా ఇది మన జాతి, ఇది మన సేవాలాల్ మన వారసులం కాబట్టి మీరందరూ ఎప్పుడు ప్రోగ్రామ్ ఉన్నా ఖచ్చితంగా రావాలి, విజయవంతం చేయాలని కోరుకుంటూ మీ అందరికీ ధన్యవాదాలు. జై సేవాలాల్, జై రామరాబాబు, జై భవానీ. ఇప్పుడు.